నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నేటి నుండి ప్రారంభమైన పసుపు కుంకుమ కార్యక్రమంలో భాగంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు.
అదేవిధంగా మధ్యాహ్నం కూడా ఇక్కడున్న ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో గొప్ప విజయం. ఇక్కడున్న మా నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చిన సోదరి సోదరులకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులందరూ కూడా
మరి రెండో విడత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పొదుపు అక్క చెల్లెళ్ళ పసుపు కుంకుమ కార్యక్రమం అయితేనేమి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఆదోని టౌన్లో మొదటి వార్డులో ఈరోజు దాదాపు మూడు వందల యాభై ఆరు మంది పెన్షన్దారులు, ఆరు వందల పొదుపు సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెళ్ళందరూ కూడా మరి పెన్షన్ డబ్బులు, తర్వాత పొదుపు సంఘాలకు గ్రూప్కి ఒక లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో దాదాపు వెయ్యి మంది మహిళా సోదరులు, మరి పెన్షన్ అర్హులైన అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇంతమందికి ఈ మన ముఖ్యమంత్రి గారు వారికి చాలా వాళ్ళందరిలో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అడగందే ఎవరు కూడా పెన్షన్ పెంచమని అడగలే, ఎవరైనా ఇంకోసారి మాకు పసుపు కుంకుమ కింద ఇవ్వమని కూడా అడగలేదు. అయినా ముఖ్యమంత్రి గారు మరి అడగందే వరం ఇచ్చిన దేవుడు చంద్రబాబు నాయుడు అని ఈరోజు ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఒక్క నా నియోజకవర్గంలోనే దాదాపు ముప్పై ఎనిమిది వేల మంది పొదుపు మహిళలు ఉన్నారు. పట్టణంలోనైతేనేమి, రూరల్ ఏరియాలోనైతేనేమి వాళ్ళందరికీ ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు రేపు ఎల్లుండి వాళ్ళకి బట్వాడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్దారులు దాదాపు ఆదోని టౌను రూరల్ ఏరియా అంతా కలిసి ఇరవై రెండు వేల పై చిలుకు ఉన్నారు. వాళ్ళందరూ కూడా దాదాపు ఏడు కోట్ల రూపాయలు ఈరోజు రేపు ఎల్లుండి వారందరికి కూడా పెన్షన్ డబ్బులు ఇవ్వడం జరుగుతూ.
ఆదోని పట్టణంలోని ఎల్బీ స్ట్రీట్, విక్టోరియాపేట్ మరియు చౌకీ మఠం వీధుల్లో జరిగిన బీజేపీ ప్రజా చైతన్య పాదయాత్రలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కునిగిరి నీలకంఠ.
ಇಬ್ಬರೇ ಎರಡು ಸರ್ ಐದು ಕೆಲಸ ಆಗಿಲ್ಲ ಯಾಕಂದ್ರೆ.
ఉన్నమాట చెప్తారు, ఆల్మోస్ట్ ఫైల్ రెడీ కూడా అయింది. దీనికి తీయాలని కూడా
మా పిల్లలకి ఇద్దరికి ఉద్యోగాలు వచ్చేవి కూడా పోయినాయి.
కరెక్ట్. ఇదే మాట మేము చెప్తున్నాం, ఇదే మాట మేము చెప్తున్నాం.
ఉద్యోగాలు వచ్చే వాళ్ళు వాళ్ళ నోటికాడ కూడు కూడా గుంజుకొని పోయినారు. ఎవరిని ఇరికించి
ఇదే కేసుని తీసేద్దామని ఇంత ముందున్న డిఎస్పీ ఫైల్ అంతా రెడీ చేసి ఎస్పీ ఆఫీస్ పంపిస్తే, నేను ఉన్నమాట నిజం చెప్తా, ఎస్పీ ఆఫీస్ పంపిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఏం అవసరం ఉంది, ఉండని అట్లనే మనకేం సంబంధము, వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళ బంధువులు వ్యాపారాలు చేసుకుని దోచుకుంటుంటారు అన్న
వాళ్ళు అట్లే కుళ్ళిపోవాలా, వాళ్ళు అట్లనే ఉండాలా, అందరూ బాగుండాలా. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రం కుళ్ళిపోవాలి.
ఇట్లా ఉండాలి. ఇదే మళ్ళీ రోకలి రాజకీయ నాయకులు మాట్లాడమని ఒకసారి తీసేయమని కేసుల్ని మేము.
అందరి దగ్గర పోయినాము, ఆ నాయకుని దగ్గర పోయినాం, ఈ నాయకుని దగ్గర పోయినాం, అందరి దగ్గర పోయినాం. ఏమి ఎవరు పట్టించుకోరు దీన్ని అని చెప్తే దాని గురించి ఏం లేదు, అన్నీ మాట్లాడతాం. అక్కడ మాట్లాడుతున్నాం, హైదరాబాద్ పోయినాం, సికింద్రాబాద్ పోయినాం, ఇవే చెప్తారు తప్ప దాన్ని పరిష్కారం మార్గం అంటే ఎవరు ఎతకలేరు.
అన్న, దీనికి ఒకటే మార్గం. ఈ కేసుని ఎత్తివేయాలంటే అసెంబ్లీలో తీర్మానం జరగాల. అసెంబ్లీలో తీర్మానం చేయగలిగే ఏకైక వ్యక్తి ఎవరన్నా అంటే ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యే ఆ పని చేయటం లేదు. అందుకొరకు దానికోసం బీజేపీ పోరాటం చేస్తుంది. అదే పనిగా రిటర్న్గా ఇస్తా ఉన్నాం మేము. నెంబర్ ఏడో పాయింట్ మీరు చదవచ్చు, రిటర్న్గా ఇస్తున్నాము. దీనికోసం మేము పోరాడతాము. ఆదోనిలో ఎమ్మెల్యేగా నీలకంఠన్న గెలిస్తే దాని మీద అసెంబ్లీలో తీర్మానం తీసుకొచ్చి ఎవరైతే అమాయకులు ఉన్నారో నాలుగు వందల మంది పైన ఉన్నటువంటి కేసును ఎత్తివేసడానికి పూర్తి స్థాయిలో బీజేపీ కృషి చేస్తుంది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
ఇంకొక విషయం మీరు చెప్పారు కాబట్టి మీకు చాలా సంతోషం. నేను శిరస్సు వంచి చెప్తున్నా, ఆదోనిలో ఎవరికి కూడా మత సంబంధించిన విషయాల్లో ఇంట్రెస్ట్ లేదు. ఎవరు బతుకు వాళ్ళు బతుకుతా ఉన్నాం, ఎవరు కూలి పని వాళ్ళు చేసుకుంటున్నాం, ఎవరు వాళ్ళు దర్జాగా బతుకుతా ఉన్నాం. మాకు ఎటువంటి హిందూ ముస్లిం భేదాలు లేవు. కానీ ఇక్కడ ఉన్న రాజనాయకులు కొంతమంది స్వార్థ చింతనతో మీరు అటువంటి విషయాలు ఆలోచించుకుంటూ పోండి, మేము ఇక్కడ దోచుకుంటుంటాం కాబట్టి మమ్మల్ని దీంట్లో పెట్టినారు
మరి వాళ్ళు అట్లా ఆ చింతనతో ఉండరు కాబట్టి ఆయన ఒక పదేళ్ళు, ఈయన ఒక పదేళ్ళు పరిపాలన చేస్తూనే ఉంటారు.
పంచుకున్నారు.
కాబట్టి చాలా మంచి విషయం చెప్పారన్న.
ఆయన చేస్తూనే ఉండరు, వాళ్ళు తింటూనే ఉండరు, వాళ్ళు మా వచ్చేస్తున్నారు.
ఖచ్చితంగా మీరు ఈ ఈ మాటని చెప్పారు కదా, దీంట్లో నేను కూడా ఒక అక్యూజ్ని, నాకు కూడా నాకు బాధ తెలుసు. దీన్ని కూడా ప్రయత్నం బాగా తీవ్రం చేస్తున్నాం. నోటికాడ దీన్ని తీయాలని చెప్పి పోలీసు వాళ్ళు కూడా ఈరోజు నిజంగా గుర్తించారు, వీళ్ళు నిజంగా అమాయకులే, వీళ్ళ మీద ఇంతమంది ఎటువంటి కేసు లేదు, వీళ్ళని తీసేద్దామంటే కూడా ఇక్కడ ఉండే ప్రజానాయకుడు దానికి ఒప్పుకోలేదు. కాబట్టి ఎంత ప్రజలు గుర్తించాలి. ఇటువంటి విషయాల్లో ప్రజలకు మంచి పరే విషయాలు ఎప్పుడు కూడా ముందుకు రారు. నలుగురు బాగుపడదామంటే వాళ్ళు ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపారు. అమాయకమైన కేసులు ఉన్న వాళ్ళు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అయ్యా మీకోసం భారతీయ జనతా పార్టీ పోరాడుతుంది, అతి త్వరలో ఈ కేసులందరూ కూడా తీపించే
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమాయకులే ఆడ కేసుల్లో ఇరుక్కున్నాడు.
నైంటీ పర్సెంట్
ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా లేరు దాంట్లో.
నైంటీ పర్సెంట్ అమాయకులే.
టెన్ టెన్ పర్సెంటే ఆడ ఆ దాంట్లో ఉండేవాళ్ళు ఉండేది. నైంటీ పర్సెంట్ వాళ్ళంతా ఇండ్లలో నిద్రపోయే వాళ్ళని లేపుకొని పోయి.
నిత్యం రద్దీగా ఉండే ఆదోనిలో ట్రాఫిక్ సమస్యలపై పర్యవేక్షించి డ్రైవర్లకు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచనలిచ్చిన అడిషనల్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారు.
టర్నింగ్ తిరిగేదానికి ఇబ్బంది ఉండదు.
అలా కాదు ఉంటే అందరు అక్కడికి వచ్చి ఎక్కుతారు.
లేదు సార్, పొద్దున మార్కెట్ ఏడు గంటల ఆరు గంటల నుంచి పదిన్నర వరకు ఫుల్ రష్ ఉంటుంది సార్.
మరి ఆటోలు లేవనుకో ఇప్పుడు ఏం చేస్తారు జనాలు?
లేదు సార్, ఈడ పూరా
ఉండు ఉండు.
అంతటా వాళ్ళే ఇంకా నీట్గా డేరా మాదిరి వేసుకొని ప్రజలు కూడా వచ్చిపోయేదానికి అనుకూలంగా
యాక్చువల్గా డిసిగ్నేటెడ్ ప్లేస్ అదే సార్.
లేదు సార్, ఎర్రగా వేపిస్తే మధ్యలో గ్రావెల్ వేపించేసి ఆ పక్కన ఈ పక్కన గ్రావెల్ వేపించేసి అందరూ వెండర్స్ అంతా లైన్గా పెట్టుకుంటారు. ప్రజలు లోపల పోతారు, కొనుక్కుంటారు, వాళ్ళ పాటు వాళ్ళు హోల్సేల్ ఇటుకు వచ్చేది.
ఆటోలో నిలబడుకోకుండా మన వాళ్ళు పాయింట్ వేసి నిలబడితే ఫైన్ రాసుకుంటూ కూర్చుంటారు మేడం. నో పార్కింగ్ రెండు బోర్డులు పెట్టేసి, రెండు మూడు బోర్డులు, నిలబడితే ఫైన్ రాయండి, నిలబడితే ఫైన్ రాయండి. దానిపైన ఇక్కడ పార్కింగ్ ఆపితే జరిమానా వెయ్యి రూపాయలు అని రాయండి. మన వాళ్ళని కంప్లీట్గా పెట్టేసి
ఇప్పుడు ఆటో డైరెక్ట్ వెళ్తున్న డైరెక్షన్ ఆటో అటువైపు డైరెక్షన్ వెళ్ళిపోతారు అంతే సార్.
అంతే,
వాడు చూసి దాన్ని ఐడెంటిఫై చేశారు, అట్లా పట్ట ఆటో లెక్క అట్లా వెళ్ళిపోతారు.
అటే వెళ్ళిపోతారు. ఇక్కడ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.